శుభం భూయాత్. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరు వరకు వృషభ రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. అనుకున్న లక్ష్యం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. నగదు డ్రా చేసేటప్పుడు జాగ్రత్త అవసరం. అపరిచితులను ఓ కంట కనిపెట్టండి. కొన్ని పనులు ఆకస్మికంగా పూర్తవుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. మీ అభిప్రాయాలకు స్పందన లభిస్తుంది. విలువైన వస్తువులు మరమ్మతుకు గురవుతాయి. ఎవరిని తప్పు పట్టవద్దు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. కొన్ని సమస్యలు తీరి ఊపిరి పీల్చుకుంటారు. కీలక వ్యవహారాలు సజావుగా పూర్తి చేస్తారు. ఆలోచనలకు కార్యరూపం ఇస్తారు. ఆస్తుల వివాదాల నుంచి కొంత గట్టెక్కుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. సోదరులతో మరింత సఖ్యత నెలకొంటుంది. వ్యాపారాల్లో లాభాలు అందుతాయి. ఉద్యోగాలలో ఒత్తిడులు తొలగి ముందుకు సాగుతారు. వారం మధ్యలో అనారోగ్యం, కుటుంబ సభ్యులతో విభేదాలు కలగవచ్చు. కలిసొచ్చే రంగులు గులాబీ, ఆకుపచ్చ. శివాష్టకం పఠించడం వృషభ రాశి వారికి చెప్పదగిన సూచన. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.